జోగులాంబ గద్వాల జిల్లాలో వడ్డేపల్లి మండలం శాంతినగర్లో ఉన్నటువంటి ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ చాలామందిని వేధింపులకు గురి చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారని ఈ మధ్య కథనాలు విన్నాం. ఇదే రీసెంట్గా క్యాతూరు గ్రామానికి చెందిన నరసింహ అనే వ్యక్తి ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వాళ్ళు ఇబ్బంది పెట్టడంతో పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నంలో భాగంగా ఆ పిల్లోడు ఆత్మహత్య చేసుకున్న చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలోని చికిత్స పొందుతున్నాడు. సావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీకి నేను చేసే సబ్మిషన్ ఏంటంటే, వీరి మీద గతంలో కూడా నాకు ఐజ మండలానికి సంబంధించిన కొత్తపల్లి గ్రామానికి సంబంధించిన ఒక పర్సన్ కూడా నాకు కంప్లైంట్ చేశాడు. అప్పుడు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆ హౌస్ని ఆ హౌస్ తాళాలు అతనికి ఇప్పించాను. విషయం ఏంటంటే, వీళ్ళు ఒక కంతుకే వెళ్ళి ఇంటికి తాళాలు వేసుకోవడం, కనీసం మూడు కంతుల వరకు కూడా ఆగరు. దానికి తోడుగా వాళ్ళు లీగల్గా నోటీస్ పంపించాలి. నోటీస్ పంపించకుండా డైరెక్ట్ వాళ్ళని వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు మీరు ఇంట్లో ఎట్లుంటారో చూస్తామని చెప్పేసి అందరినీ బయటికి పంపించేసి ఇల్లు తాళం వేసుకోవడం పద్ధతి కాదు. అంటే ప్రజలను భయ భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఈ రకమైనటువంటి ఈ కంపెనీలు కంపెనీల మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇబ్బందులు చాలామంది పేద ప్రజలు ఇబ్బందులు ఉంటారు. ఒక నెల కట్టకపోవచ్చు, ఒక నెల అటు ఇటు కావచ్చు, కానీ ఖచ్చితంగా కడతారు. ఎందుకంటే వాళ్ళు ఫైనాన్స్ తీసుకున్న తర్వాత ఇంటిని అయితే పోగొట్టుకోలేరు ఎవరు. ఇంటిని వాళ్ళు జప్తు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పోగొట్టుకోలేరు, ఖచ్చితంగా అయితే కడతారు. వారికి అవకాశం ఇవ్వాలి. ఇలాంటి చర్యలు కనుక ఈ ఫైవ్ స్టార్ కంపెనీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే కనుక ఆర్బీఐకి నేను లెటర్ రాయడానికి, ఈ కంపెనీ మీద కంప్లైంట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వారికి చివరి వార్నింగ్ ఇస్తున్నా. ఇంకోసారి ఈ శాంతినగర్లో ఉన్నటువంటి బ్రాంచ్ మేనేజర్ గారు ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు.